హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు పీతల ఇగురు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో కూడా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, రెండు ఆనియన్స్, రెండు టమాటీ, నాలుగైదు పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, క్లీన్ చేసుకున్న పీతల్ని ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని కళాయిలో ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి తేలే విధంగా ఫ్రై చేస్తేనే కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటాయండి. రుచికి తగ్గ ఉప్పు, కారము నాలుగైదు నాలుగైదు స్పూన్లు వేసుకోండి. ఎందుకు నా స్పూన్ అయితే చిన్నది కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. పులుపు పెట్టేటప్పుడు అయితే మనం మామూలుగా వండేదానికన్నా ఒక అర స్పూను స్పూన్ ఎక్స్ట్రా పడతాయండి. అవి బ్యాలెన్స్ చేసుకుని మీరు చూసుకుని వేసుకోండి. అప్పుడు ఇది కూడా ఆయిల్ పైకి తేలే విధంగా అయ్యాక అప్పుడు మనం ఈ పీతలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి, ఉప్పు కారాలు పట్టే విధంగా. ఈ విధంగా కలుపుకున్నాక వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి తర్వాత చింతపండు పులుపును మనం రెడీ చేసుకున్న దాన్ని కూడా ఈ ఈ కూరలో కొంచెం వేసుకున్న నేనైతే ఎక్కువైతే పులుసు అయిపోతుంది. మనం ఇగురులా వండుకునేటప్పుడు కొంచెం వేసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువ వేస్తే పులుసు అవుతుంది, చాలాసేపు మరుగుతుంది. కొంచెం వేసుకుంటే ఒక మూడు నిమిషాల్లో ఇలా దగ్గర పడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు కారము పులుపును బ్యాలెన్స్ చేయడానికి కొంచెం చిటికుడు అంటే చిటికుడు నేను పంచదార వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకున్నాక కొత్తిమీరతో గార్నిష్ చేస్తే రెడీ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై.